Hi viewers, Samantha NagaChaitanya విడాకుల టాపిక్ వచ్చిన సందర్భంలో మనం గతంలో చాలా అంశాలు మాట్లాడుకున్నాం. రీసెంట్గా శోభిత ధూళిపాలతో వివాహానికి సంబంధించి ముందు జరిగిన ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు మనకు క్లారిటీ వచ్చింది. నాగ చైతన్య అండ్ సమంత మధ్య డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యి ఉన్నాయి, ఇక దానివల్ల వీళ్ళు విడిపోయి ఉన్నారు, బయట అవి ఇంకా అవన్నీ ఇవన్నీ ఏం కాదులని అనుకున్నాం. బట్ ఇప్పుడు Konda Surekha మరల ఏమంది, samantha nagachaitanya విడిపోవడానికి KTRే కారణమని చెప్పేశాను. ఎందుకు ఆ మాట అందామె, అసలు ఆ టాపిక్ ఎందుకు తెచ్చింది? KTR మదమెక్కి కొట్టుకుంటున్నాడు. KTR కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండంగా ఈ KTR మదమెక్కి కొట్టుకుంటూ డ్రగ్స్కి అలవాటయ్యి హీరోయిన్ల గురించి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ సొంత విషయాలు తెలుసుకొని బ్లాక్మెయిల్ చేయటాలు, ఇంకా వాళ్ళతో రకరకాలుగా ఈయన ఎంజాయ్ చేసేవాడు. అలా samantha nagachaitanya విషయంలో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి పాల్పడి చెప్పాల్సిన వాళ్ళకి చెప్పకూడని చెప్పేసి చివరికి వాళ్ళు విడిపడే కారణం ఏంటి, KTR పాపాంతుడు మనిషి కదని చెప్పేసి మాట్లాడుతుంది. అకస్మాత్తుగా మరల ఈ టాపిక్ ఎందుకు తెచ్చింది? నేను చెప్పకూడదని చెప్పేసి అనుకున్నా, కానీ ఈరోజు నేను చెప్పక తప్పటం లేదు అని చెప్పింది మరి ఆమె. అదేమంటే సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి కొంతమందిని ఏ రకంగా హింసించాడంటే ఈ KTR, వాళ్ళు చిన్న వయసులోనే, that means ఇంకా కెరీర్ చాలా ఉండంగానే ముందుగానే ఎర్లీగానే పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయేంత, మాకు ఆల్రెడీ పెళ్ళైంది బాబు ఇంకా మమ్మల్ని వదిలేరా బాబు అనేంత. ఇండైరెక్ట్గా గతంలో ఈ కాంగ్రెస్ వాళ్ళే రకుల్ రావు రకుల్ రావు అని చెప్పేసి అనేవాళ్ళు కదా, రకుల్ రావు అర్థం చేసుకోండి, హరీష్ రావు అయితే మన రేవంత్ రెడ్డి చాలాసార్లు అన్నాడు ఆయన. సో ఆమె పెళ్ళికి కూడా కారణం ఇదిగో ఈయనే, ఇలా రకరకాలుగా వీళ్ళు చెప్పుకుంటూ వచ్చింది. అసలు ఇదంతా ఎందుకు అన్నారు ఆమె అంటే, మొన్న దుబ్బాకలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ, మంత్రిగా Konda Surekha వెళ్ళారు. ఎంపీ వచ్చేసి raghunandanrao, ఆయన బీజేపీ, వీళ్ళు కాంగ్రెస్. బట్ అఫీషియల్ కార్యక్రమం కాబట్టి ఆయన వచ్చాడు, ఈమె వచ్చారు. Then చేనేత కార్మికులు అక్కడ నేసినటువంటి ఒక మాల లాంటిది అనుకోవచ్చు, తాడు లాంటిది అనుకోవచ్చు, ఒక వస్త్రం లాంటిది, దానిని Konda Surekha గారి యొక్క మెడలో వేశారు ఆయన. ఆ వేయటానికి ముందు కూడా అక్క ఇది నీ మెడలో వేయచ్చు, మన చేనేత కార్మికులు నేసినటువంటిది అని అడిగి మరీ, ఆమె కూడా చేనేత కార్మిక కుటుంబమేనట. దాంతో నువ్వు చేనేత కార్మిక కుటుంబం నుంచి వచ్చిన దానివి కదా, వాళ్ళ కష్టాలు తీర్చక్క నువ్వు, వాళ్ళ గుర్తుగా ఇదిగో అక్క ఈ దండ అన్నట్టుగా అంటే ఆమె మెడలో వేశారు, అక్కని సంబోధిస్తూనే వేశారు అడిగి మరి. దీనిని ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా వింగ్ వాళ్ళు నిజంగా కొన్ని పోస్టులు చూస్తుంటే ఆ వైసీపీ వాళ్ళు ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కూడా పరమ దరిద్రుడు నీచులు అనిపిస్తూ ఉంది. తల్లికి అక్కకి చెల్లికి వాయు వాసన లేకుండా గబ్బు గబ్బు పోస్టులు అనమాట. ఈరోజు అక్క అంటూనే ఒక తమ్ముడిగా అక్క మెడలో మాల వేస్తే దానిని రఘునందన్ రావుకి ఆమెకి మధ్య పనికి మాలినటువంటి లింక్స్ పెడుతూ ఘోరాతి ఘోరంగా పోస్టులు పెట్టారు. అవి చూసినటువంటి రఘునందన్ రావు సీరియస్ అయ్యి ఒక్కడిని కూడా వదలను, అందరి మీద కేసులు పెడతా, అరే అక్కకి చెల్లికి తల్లికి తేడా తెలియదంటారా వెదవల్లారా, అక్కని సంబోధిస్తూ అడిగి మరీ వేశారు తమ్ముడిగా ఆమెకి అని చెప్పేసి అన్నాడు. అండ్ ఇమీడియట్ సూర్య గారికి ఫోన్ చేసి అక్క జరిగిన దానిలో నా తప్పు ఏం లేదు, మీన్ జరిగిన దానికి కారణం ఒకళ్ళు నేనంటే నన్ను క్షమించకంటే బలేవాడు అయ్యా నీదేముంది, పనికి మనలు చేసిన నువ్వేం చేస్తా అంటే లేదక్క నేను నీకు అండగా అంటున్న తమ్ముడిగా అని చెప్పేసి ఆయన అన్నాడు. ఇక సూర్య గారు అన్నారు ఏమని, మనసున్న మనిషిగా హరీష్ రావు కూడా స్పందించాడు, ఆయన కూడా స్పందించారు కరెక్ట్గా పెట్టకంటారు పోస్టులు అని. బట్ KTR ఏమంటున్నాడు, మీరు ముందు రేవంత్ రెడ్డి నోరుని పెనాల్టీతో అడగండి, ఏ రకంగా మాట్లాడి కేసీఆర్ గురించి ఆయన, నా గురించి మీరు గతంలో ఎన్ని రకాలుగా మాట్లాడారు, ఎన్ని రకాల పోస్టులు పెట్టారు మీ కాంగ్రెస్ వాళ్ళు, ఈ రోజు మేము మీ గురించి ఎవడో ఏదో పెడితే మాకే సంబంధం అని అన్నాడు. అప్పుడు ఇంక ఈమె నువ్వు మనిషివేనా, మతమెక్క మాట్లాడుతున్నావా, వాళ్ళు నీ పార్టీ వాళ్ళు కాదా, దుబాయ్ నుంచి నడుస్తున్న సోషల్ మీడియా అకౌంట్స్ కాదా అవి, నేను వదిలిపెట్టను చూసుకో, ఏ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సమంత నాగచైతన్యకు విడాకులు వచ్చేలా చేసినటువంటి మూర్ఖుడివి నువ్వు, ఎంతోమంది జీవితాన్ని నాశనం చేసినట్టు నువ్వు అని చెప్పేసి గట్టిగా మాట్లాడింది ఆమె. ఇక కన్క్లూజన్ ఏంటయ్యా అన్నప్పుడు సింపుల్గా ఫోన్ ట్యాపింగ్ అయితే నిజం, అందులో samantha nagachaitanya కూడా ఉంది అన్నట్టుగా ఇప్పుడు సురేఖ కన్ఫర్మ్ చేస్తారు ఒక మంత్రిగా. మరి ఏ విషయం ఆయనకి తెలిస్తే ఆ విషయం ఎవరికి చెప్పాడు, ఆ తర్వాత ఇంకేమైంది అండ్ నిజంగానే samantha nagachaitanya మధ్య గ్యాప్ రావడానికి కానీ మనస్పర్ధలు రావడానికి కానీ విడిపోయేదాకా వెళ్ళడానికి కానీ కారణం అన్నప్పుడు అవతల చెప్పింది నాగచైతన్య నమ్మి ఆమె దూరం పెడతామేనా, ఇక ఇవన్నీ అన్నప్పుడు అది సమంత చెప్పాలి లేదా నాగచైతన్య చెప్పాలి. మనం వచ్చేసి ఈ మధ్యలో మాట్లాడే వాటికి సంబంధించి జస్ట్ న్యూస్ ఇవ్వడం తప్ప వేరేదైతే కాదు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. సురేఖ గారు మాట్లాడుతున్న విధానం చూస్తూ ఉంటే ఆమె రానున్న రోజులలో ఈ KTR కానీ ఈ బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించినటువంటి భాగోతాలు కానీ వారి చేసిన దిక్కుమాలిన పనులకు సంబంధించి ఏ మాత్రం ఎవిడెన్స్ కనుక దొరికిందంటే మొత్తం నడి రోడ్లో పెట్టేటట్టు ఉన్నారు అందరి ముందు కూడా. ఇక ఆ రోజు మరి KTR కానీ ఆ బీఆర్ఎస్ పరిస్థితి ఊహించుకుంటే భయం వేస్తుంది. లాస్ట్ ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తా. మీకు ఆడపిల్ల అంటే మీ ఇంట్లో ఉన్న కవితేనా, ఇక మిగతా వాళ్ళు ఆడపిల్లలు కాదా అని చెప్పి కొంతమంది క్వశ్చన్ చేస్తున్న విధానం ఏదైతే ఉందో అది ఒకసారి KTR గుండెల మీద చేసుకొని ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పటికీ ఘోరాతి ఘోరంగా ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియానా వాళ్ళు బయట వాళ్ళ వీళ్ళ ఫోటోలు వీళ్ళ పేర్లతో పెట్టుకున్న వాళ్ళు తెలియట్లేదు, కానీ ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా అయితే మిగతా ఆడవారిని పోస్టులు పెడుతున్నారు, చండాలంగా కామెంట్లు పెడుతున్నారు. మరలా చెప్తాను, ఏపీలో వైసీపీ, ఇక్కడ బీఆర్ఎస్ ఒకళ్ళ మించి ఒకరు పోటీ పడుతున్నారు, చెత్త చెత్త పోస్టులు కామెంట్లు పెడుతూ.